అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. వైసీపీ నాయకులు మీసం మేలేసి తొడగొట్టి ఒక మాట చెప్తుంటారు, జగన్మోహన్ రెడ్డి గారు కుక్కను పెట్టినా గెలుస్తారు, నారా లోకేష్ గారి మీద గెలవడానికి వాలంటీర్ చాలు. అంటే ప్రతిపక్షాలను ఉద్దేశించి వీళ్ళనే మాటలు అనమాట. మరి ఈ గత 5 రోజులుగా ఎందుకంత హడావిడి చేస్తున్నారో మనకైతే అర్థం కావట్లేదు. ఇది మనం అంటున్న మాట కాదు, వాళ్ళ అనుకూల మీడియాలో వస్తున్నటువంటి బ్రేకింగ్ న్యూస్. చాలా చాలా మార్పులు ఉన్నాయి, చాలా మందిని పిలిపిస్తున్నాడు, చాలా మందిని వేరే చోటగా మారుస్తున్నారు అని చెప్పేసి చాలా చాలా వార్తలు అయితే వాళ్ళు ప్రసారం చేస్తున్నారు. కొంతమంది అయితే పోటీకే ఆసక్తి చూపించట్లేదు, కొంతమంది అయితే ఏరా అయితే ఏమే పొళ్ళు రాలగొట్టుకోవడానికి అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేస్తాం, మాకేమీ అభ్యంతరమే లేదని చెప్తున్నారు. అంటే రాజకీయాల్లో ఇంత త్యాగజీవులు ఉంటారనేది అయితే నేనైతే నమ్మను. ఎవరు కూడా ఒక నాయకుడు అనేవాడు ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్తాను అనేది అయితే బేషరతుగా అయితే ఒప్పుకోడు. ఎందుకంటే అతనికి సంబంధించిన క్యాడర్ అంతా అతని సొంత నియోజకవర్గంలోనే ఉంటుంది. వేరే ప్రాంతానికి వెళ్ళి అక్కడ క్యాడర్ని ఈయనకి మలుచుకొని ఇదంతా జరిగే కాదు, ఈ 3 నెలల్లో జరిగే పని కాదు అది. పైగా వాళ్ళ దగ్గర వ్యతిరేకత ఉండొచ్చు, అప్పటి వరకు నమ్ముకున్న నాయకుడిని కాదని ఈడెవడో కొత్తవాడిని పంపించాడు, ఈడిని ఎట్టా మనం దగ్గరికి చేర్చాలా, అతను మళ్ళా మనం దగ్గరికి తీసుకుంటాడా అనేది కూడా వాళ్ళ అనుమానం ఉండి పెద్దగా పని చేయకపోవచ్చు. మరి ఏదో 1-2 స్థానాలు అయితే ఓకే, దాదాపుగా 50-60 స్థానాల్లో మార్పులు ఉండొచ్చు అని వైఎస్ఆర్సీపీ అనుకూల మీడియానే చెప్తుంది. ఇది నిజంగా చెప్పాలంటే సాంకేతిక పరిజ్ఞానం లేకపోవడం. వాళ్ళు చెప్పే మాట నిన్న అంబటి రాంబాబు గారు కూడా అన్నారు, సాంకేతికంగా చూసి ఎవరు ఎక్కడ పోటీ చేస్తే బాగుంటుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నారు అని. అదే నేను చెప్పేది, ఈ సాంకేతిక పరిజ్ఞానం ఎక్కడో బెడిసికట్టినట్టుంది, అసలు లోపం ఎక్కడుంది అనేది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు కనిపెట్టలేకపోతున్నారేమో అనిపిస్తుంది. చాలా మంది చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు మామూలుడు కాదు, అసలు కావలిస్తే పేగులు లెక్క పెట్టేస్తాడు, ఆయన అంత తక్కువ అంచనా వేయొద్దు అని అంటారు. కానీ మేము గ్రామీణ ప్రాంతాల్లో తిరుగుతున్నప్పుడు మాకు స్పష్టంగా అర్థమైనటువంటి విషయం ఏంటంటే, వీళ్ళు ఎమ్మెల్యేల గురించో జగన్మోహన్ రెడ్డి గారి గురించో మాట్లాడట్లేదు, ప్రాంతీయంగా ఉండేటటువంటి స్థానిక నాయకత్వం మీద ఎక్కువ వ్యతిరేకత ఉంది. ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో వీళ్ళు చెలరేగిపోయారు. నేను అన్ని ప్రాంతాలను అయితే చెప్పట్లేదు, కానీ చాలా ప్రాంతాల్లో మాత్రము స్థానికంగా ఉండేటటువంటి నాయకత్వం అయితే చాలా చాలా రెచ్చిపోయి అధికారాన్ని అడ్డం పెట్టుకొని దురాక్రమణలకు కూడా ఒరిగట్టారు. ఏదైనా ఒక స్థలం ఉందనుకోండి, దాని కబ్జా, ఎవడన్నా మాట్లాడితే వాడి మీద కేసులు, చీటికి మాటి కేసులు, దౌర్జన్యాలు, ఇంకా అవన్నీ మీరు వినే ఉంటారు చాలా వరకు ఈ 4.5 ఏళ్లలో.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో తెలియలేదా, లేకపోతే తెలుసుకోలేదా? ఇది ఒక రాజకీయ పార్టీ, కొన్ని ప్రాథమిక సూత్రాలని తప్పకుండా పాటించాల్సిందే. ఎప్పుడు కూడా రాజకీయాల్లో ప్రత్యర్థులు ఉంటారు కానీ శత్రువులు ఉండరు. ప్రజలు ఇచ్చిన అధికారాన్ని వాళ్ళకి బాధ్యతతో జవాబుదారీతనంగా పనిచేయాలి కానీ వాళ్ళని అణగదొక్కాలి, వాళ్ళని మన వైపు తిప్పుకోవాలి, భయభ్రాంతులకు గురి చేసి మనం చెప్పింది వినాలి ప్రజలు అనుకోవటం మాత్రం ఇది తప్పు. ఇది జరిగిందైతే ఇదే వాస్తవంగా గ్రామీణ స్థాయిలో ద్వితీయ శ్రేణి నాయకులు మొత్తం చేసిందైతే ఇదే. ఇప్పుడు ఆ ప్రజల నుంచి ఏ విధమైనటువంటి అభిప్రాయం వ్యక్తం అవుతుందంటే, ఎమ్మెల్యే కాదు, ముఖ్యమంత్రి కాదు, ముందు వీళ్ళ నోరు ముయ్యాలి. వీళ్ళ నోరు ముయ్యాలి అంటే వైఎస్ఆర్సీపీకి ఓటు వేయకూడదు. మొత్తం మీద ఏం అర్థమవుతుంది? పార్టీలో క్రమశిక్షణ లోపం. ఆ క్రమశిక్షణలో పెట్టాల్సిన బాధ్యత ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిది. ఇప్పుడు ఈ పనికిమాలినోళ్ళు చేసిన పని అంతా ఎవరికి ఎఫెక్ట్ అయింది? జగన్మోహన్ రెడ్డి గారికి అయింది. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయం మీద దృష్టి పెట్టాలి. అసలు ఎక్కడ లోపం జరిగింది, ఈ క్రమశిక్షణని నేను ఎందుకు వీళ్ళకి విచ్చలవిడితనాన్ని నేను ఎందుకు ఇచ్చాను అనేది ఒక్కసారి ఆలోచించి వీళ్ళందరినీ గాడిలో పెడితే కొంచెంలో కొంచెం మార్పు వచ్చేదానికి అవకాశం ఉంది. పార్టీలో ప్రధానంగా ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ప్రజలు చెప్పేది ఏంటంటే వీళ్ళ విచ్చలవిడితనం, వీళ్ళకి క్రమశిక్షణ ఉండదు, జగన్మోహన్ రెడ్డి గారంటే ప్రేమ ఉండదు కానీ భయం ఉండదు, మనం ఏం చేసినా ఆ ఎఫెక్ట్ అనేది పార్టీ మీద పడుతుంది అనేటటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమి నేరుగా ఎక్కడో ఉండే ఒక కార్యకర్త మీద, తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద కేసు పెట్టమని చెప్పడు, అక్కడ ఉండే వాళ్ళే పెడతారు. ఇలాంటి దాదాపుగా నారా లోకేష్ గారు మనం చెప్పారు 60,000 కేసులు ఉన్నాయంట ఈ రాష్ట్రంలో. ఈ 60,000 కేసులు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టమని చెప్పుకుంటాడా? లోకల్ నాయకత్వమే కదా పెట్టింది. మరి ఈ లోకల్ నాయకత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంటుంది? ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండానే జరిగిందా? ఇంతకాలంగా ఎమ్మెల్సీ ఎలక్షన్లో 3 స్థానాల్లో ఓడిపోయినప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు అసలు పార్టీలో ఏం జరుగుతుంది, గ్రౌండ్ రియాలిటీ ఏందనేది తెలుసుకోవాలి. మన పేపర్ మనం చూసుకుంటూ, మన డబ్బా కొట్టే ఛానల్ మనం చూసుకుంటూ చాలా అద్భుతంగా ఉంది అనుకుంటే పరిపాలన వేరు, రాజకీయం వేరు. రాజకీయ పార్టీకి ఉండాల్సినటువంటి ప్రాథమిక సూత్రాలను విస్మరించేసి క్రమశిక్షణ ఉల్లంఘిస్తే ప్రజలు చూస్తూ ఊరుకుండడానికి ప్రజలేమంత అమాయకులేం కాదు. ఎక్కడ దెబ్బ కొడితే, ఎక్కడ స్విచ్ చేస్తే ఎక్కడ లైట్ ఎలగద్దు అనేది ప్రజలకు బ్రహ్మాండంగా తెలుసు. అందరూ రోడ్డు ఎక్కరు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నది ఏంటి, ఇన్ని సంవత్సరాల పాటు ఈ కార్యకర్తలు, ఈ నాయకులు నన్ను నమ్ముకొని ప్రాణాలు పణంగా పెట్టి పనిచేశారు, వీళ్ళకి స్వేచ్ఛ ఇవ్వాలని ఇచ్చుంటాడు ఆయన. కానీ ఒక కార్యకర్త చేయాల్సిన పని ఏంది? 10 ఓట్లు సంపాదించాలి. ఒక నాయకుడు చేయాల్సిన పని ఏంది? ఒక 100 మంది కార్యకర్తలను తయారు చేయాలి. ఇవన్నీ వదిలిపెట్టేసి వీళ్ళు దౌర్జన్యానికి దిగారు.
దాని పర్యవసానం ఇప్పుడు ఏం చేశారు ప్రజలు, వీళ్ళని పక్కన పెట్టాలని చెప్పి డిసైడ్ అయిపోయారు. దాని ఫలితంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని కోల్పోబోతున్నారు. నేను సలహా ఇచ్చే అంత టోన్ అయితే కాదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలని ప్రేమించండి, దయచేసి జరిగిన పొరపాటుని ప్రజలకు వివరించి చెప్పి ఇక భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగవు అని ప్రజలకు కానీ భరోసా ఇవ్వగలిగితే ఎప్పటికీ కూడా ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉంది. గ్రామ స్థాయిలో చాలా మంది ఇన్ని జరుగుతున్నా, రాష్ట్రం అప్పులవుతున్నా, అభివృద్ధి లేకపోయినా, రాజధాని సర్వనాశనం అయిపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే కొన్ని కుటుంబాల్లో దేవుడు. కాబట్టి పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా అయిందే. పొరపాటుని ప్రజలకు వివరించి చెప్పడంలో తప్పులేదు. నేను విచ్చలవిడితనంగా వీళ్ళని వదిలేశాను, వీళ్ళు ఏం చేస్తున్నారో నాకు అర్థం కాలేదు, ఇక నుంచి అలాంటివి జరగవు, వీళ్ళని అందరినీ గాడిలో పెడతాను. ఇంకొక ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే రాజధాని సెంటిమెంట్ అయితే అండర్ కరెంట్ గా రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. దీన్ని మీరు చాలా తేలిగ్గా తీసుకున్నారు. ఇది వాస్తవంగా అయితే చాలా చాలా భయంకరంగా జనాల్లో ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని ఇక్కడే ఉంటుంది, నేను ఇంకెక్కడికి మార్చను, కొన్ని ఈక్వేషన్స్ కొన్ని సమాచారం నాకు వచ్చిన దాన్ని బట్టి తప్పటడిగేశాను, ఇంకెటువంటి పరిస్థితులు ఇది జరగదు అని చెప్పి ఈ రెండు అంశాల మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ క్లారిటీ ఇస్తే కాస్తో కోస్తో పరువు దక్కించుకునే విధంగా ఓడిపోవచ్చు. ఖచ్చితంగా అధికారాన్ని అయితే కోల్పోతారు. ఇప్పటికిప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని నాయకత్వాన్ని, నేను జగన్మోహన్ రెడ్డి గారిని అనట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని నమ్మి, అంటే నాయకులను నమ్మి మళ్ళీ వైఎస్ఆర్సీపీకి అధికారం ఇస్తారు అంటే మాత్రం అది కల. కాకపోతే 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయినా, అంటే ఏదైతే ఒక 23 స్థానాలకు పరిమితమైందో, అలాగాని వైఎస్ఆర్సీపీ కానీ 23 స్థానాలకి పరిమితం అయితే మాత్రము ఇంకా మళ్ళీ వైఎస్ఆర్సీపీ ఈ రాష్ట్రంలో ఉంటుంది అని అయితే నేను అనుకోవట్లేదు. కాబట్టి పార్టీని బతికించుకోవాల్సిన బాధ్యత అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఉంది. అందువల్లనే ఈరోజు ప్రజలతో మాట్లాడండి, ప్రజలకి సమాధానం చెప్పండి, ప్రజల్ని ప్రేమగా దగ్గరికి తీసుకోండి, అందరూ నా వాళ్ళే, జరిగిన పొరపాటు ఏదో జరిగిపోయింది, ఇంకా భవిష్యత్తులో జరగదు అని ప్రజలకు ఒక భరోసా ఇస్తే కొంచెం గౌరవమైనటువంటి స్థానాలు ఇస్తారు. 2029లో మీకు ప్రతిపక్షంలో ఉండేటటువంటి అవకాశం అన్న ఉంటుంది. అంటే లేదు, దాదాపుగా మేము చాలా గ్రామాల్లో ఇది కుండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నాను, నాకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాంటి వ్యతిరేకత లేదు. నాకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్నా ఒకటే, చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉన్నా ఒకటే, నాకు ఎలాంటి లబ్ధి ఉండదు. నేను ఏ పార్టీ నాయకులతో ఎట్లాంటి లాబింగు లేదు. ఇప్పటికైనా సరే ఈ మార్పు చేసుకోండి, భవిష్యత్తుని చక్కదిద్దుకొని మంచి మార్గంలో నడిస్తే 2029 నాటికి ఒక బలమైన ప్రతిపక్షంగా అయినా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.